హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bharath Natu koli. మనమైతే ఈరోజు పీలేరులో జరిగే కోళ్ళ సంతకు వచ్చినాం ఫ్రెండ్స్. ఇదే friends Pileru bus stand, Annamayya district. ఈ బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఈ కోళ్ళ సంత అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సంతలో ఇప్పుడు అందరూ కోళ్ళు తెస్తుంటారు ఫ్రెండ్స్. అన్న, ఈ కోడి ఎంత రేట్నా?
ట్రాన్స్పోర్ట్తో నాలుగు వేలునా?
ట్రాన్స్పోర్ట్తో కలిపి నాలుగు వేలనా? ఏం కోడి నా కోడి?
కోడికాకి
కోడి కేకేనా? హైట్ ఎంతనా?
హైట్ ట్వంటీ త్రీకి ట్వంటీ టూకి మధ్యలో ఉంటుంది.
ట్వంటీ త్రీకి ట్వంటీ టూకి మధ్యలో ఉండదనా? వైట్నా?
వెయిట్ మూడు కిలోలు ఉంటుంది.
మూడు కిలోలనా? రేట్ ఎంతనా చెప్తున్నారు?
నాలుగు వేలునా ట్రాన్స్పోర్ట్తో.
నాలుగు వేలనా? ట్రాన్స్పోర్ట్తో కలిపానా? ఓకేనా. సెల్ నెంబర్నా?
Double seven double nine one eight five three double seven.
Double seven double nine one eight five three double seven. అన్న, ఈ కోడి ఎంత రేట్నా?
ఇది ఐదు వేలు చెప్తాను.
ఐదు వేలనా? ఏం కోడినా ఈ కోడి?
నల్లబొట్ల సేతువ.
నల్ల గుట్ల సేతువానా? హైట్ ఎంత ఉండదు?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు. వైట్నా?
నాలుగు కిలోలు.
నాలుగు కిలోలనా? ఫోన్ నెంబర్ చెప్తారనా?
చెప్తాను.
చెప్పన్నా.
Nine five eight one two five double two nine seven.
Nine five eight one two five double two nine seven.
Place Chittoor.
Place వచ్చి అన్నది చిత్తూరు అంట ఫ్రెండ్స్. మీకు ఎవరైనా ఈ కోడి కావాలంటే అన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. చూడండి, కోడి ఏమో బాగా యాక్టివ్గా ఉన్నది.
ధర మూడు వేల ఐదు వందలు. కావాలంటే నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, కాంటాక్ట్ కండి.
కాంటాక్ట్ నెంబర్ చెప్పు.
Nine three four six one four seven one two zero.
Nine three four six one four seven one two zero.
ఒకటి ఉంది, అది కూడా మనదే.
అది
Friends, మీరు చూస్తున్నారు కదా, ఈ వాన్ కోడి వచ్చేసి పుంజంట. రేట్ ఎంతనా?
నాలుగు వేలు జత.
జత నాలుగు వేలనా? ఎన్ని కేజీలు ఉంటుందనా?
అది ఐదు కేజీలు ఉంటుంది, ఇది నాలుగు కేజీలు ఉంటుంది.
ఇది ఐదు కేజీలు,
అది నాలుగు కేజీలు పెట్ట.
ఇది నాలుగు కేజీలు పెట్టంట ఫ్రెండ్స్. అన్న సెల్ నెంబర్ చెప్తారా?
Nine one double zero four six five seven four two.
Nine one double zero four six five seven four two. మీ పేరునా?
Sai.
Sai. Friends, ఈ కోడ్ మీకు కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. రేట్నా? రెండు వేల ఎనిమిది వందలనా? హైట్ ఎంత ఉంటుంది? హైట్ ఎంత ఉంటుంది ఫ్రెండ్స్? మీరు చూస్తున్నారు కదా, ఈ కోడి వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉందంట ఫ్రెండ్స్. ఈ కోడి వచ్చేసి కాకి నెమిలంట ఫ్రెండ్స్. ఈ కోడి వచ్చేసి గాజు కోడి అంట. రేటు రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు ఫ్రెండ్స్. వీళ్ళు సెల్ నెంబర్ అయితే చెప్పనంటున్నారు.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఈ కోడి వచ్చేసి కోడి నెమలంట. హైట్ ఇరవై రెండు, రెండున్నర కేజీ ఉన్నదంట ఫ్రెండ్స్. అన్న అయితే ఫోన్ నెంబర్ చెప్పేదానికి ఇబ్బంది పడుతూ ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నవంటే అన్న కోళ్ళే. రండి ఇప్పుడు అడుగుతాం ఫ్రెండ్స్. అన్న ఇంకో ఏం కోడిన అయితే కలిగలనా?
పల్లిగల
హైట్ ఎంత ఉంటుంది?
Twenty two rate మూడు కిలోలు.
Twenty two. Weight మూడు కిలోలు ఉండదన్నా. చూడండి ఫ్రెండ్స్ ఈ కోడిని,
రేటు వచ్చి మూడు వేలు.
రేటు మూడు వేలన్నా. ఓకేనా? అన్న అయితే ఫోన్ నెంబర్ చెప్పడం లేదు, ఎవరు కొనే వాళ్ళు కొనేది లేదు. ఓన్లీ ఓన్లీ కాల్స్ అడ్రస్ మాత్రం అడుగుతున్నారు చెప్తుంటారు. అన్న ఈ కోడినా అన్నా? ఇది
పొడకోడి మైలా మైలా మైలా
పదకోడి మైలానా? హైట్ ఎంత ఉంటుంది?
ఇది ట్వంటీ త్రీ నా
Twenty three height. Weight మూడు కిలోలు ఉందన్నా.
rate మూడు కిలోలు,
రేట్ ఎంతనా?
మూడు వేల మూడు వందలు.
మూడు వేల మూడు వందలు అంట ఫ్రెండ్స్. మూడు వేల మూడు వందలు ఉంటాయి ఈ కోడి, మైల కోడి. అన్న ఈ కోడినా అబ్రాసానా?
అబ్రాస్నా? అబ్రాసు Twenty two, మూడు కిలోలు వెయిట్.
హైట్ ఎంత ఉంటుంది? twenty two, మూడు కిలోల వెయిట్.
రేటు వచ్చి మూడు వేల మూడు వందలు.
రేట్ వచ్చి మూడు వేల మూడు వందలు అన్న. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్ ఎంత యాక్టివ్గా ఉంటుంది కోడి. అన్న ఈ కోడినా
కక్కిరనా?
కత్తిరేనా?
కక్కిర కక్కిర
కక్కిరేనా? హైట్ ఎంత ఉంటుంది?
Twenty three, మూడు కిలోలు వెయిట్.
Twenty three. వైట్ వచ్చి మూడు కిలోలు.
రేటు వచ్చి మూడు వేల ఐదు వందలు.
రేట్ వచ్చేసి మూడు వేల ఐదు వందలు అన్న. చూడండి ఫ్రెండ్స్ ఈ కక్కర కోడిని అన్న అయితే మూడు వేల ఐదు వందలు చెప్తున్నాడు.
పచ్చకాకినా ఇది
అన్న ఈ కోడి వచ్చేసి పచ్చి కక్కేనా? హైట్ ఎంత ఉంటుంది ఇది?
Twenty three, మూడు కిలోల వెయిట్.
twenty three, మూడు కిలోల వెయిట్.
రేటు వచ్చి మూడు వేల మూడు వందలు.
రేట్ వచ్చేసి మూడు వేల మూడు వందలు అన్న. ఓకేనా? ఈ కోడి వచ్చేసి కాకి నెమలంట.
మూడున్నర కేజీ ఉంది.
మూడున్నర కిలో. హైటునా?
Height twenty three, weight weight ఇది రేటు వచ్చి నాలుగు వేలు.
Height twenty three. Rate రేట్ వచ్చి నాలుగు వేలనా? ఓకేనా? అన్న ఈ ఇది ఏ కోడినా?
కాకి కాకి
కాకి అన్నా? ఇది ఎన్ని కేజీలు ఉంటుందన్నా?
రెండున్నర కేజీ ఉందన్న.
రెండున్నర కేజీనా? హైటునా?
Height twenty two, rate వచ్చి మూడు వేలు.
Twenty two. రేటు మూడు వేలనా? Pure black.
Paper black.
అన్న ఈ కోడి కాకి నెమ్మలేనా?
కాకి రెండున్నర కేజీ ఉంది weight.
ఎంతనా? రెండున్నర కేజీనా?
Twenty two twenty two height.
Height twenty two.
Rate వచ్చి రెండు వేల ఐదు వందలు.
రేటు రెండు వేల ఐదు వందలనా? ఓకేనా?
అన్న ఏ కోడినా ఇది?
కాకినెమిలి.
కాకినేమెల్లనా? రేట్ ఎంత చెప్తున్నారు?
నాలుగు వేలు చెప్తా.
నాలుగు వేలనా? ఓకేనా అన్న. ఏం కోడినా ఈ కోడి?
కాకినేమిలినా?
కాకినేమెలేనా?
అవునా.
హైట్ ఎంత ఉండదు?
Twenty two.
Twenty two. వైట్నా?
మూడు కేలు ఉన్నదినా.
మూడు కేజీలనా? ఎంతకు సార్ ఈ కోడి?
ఇది కొన్నా పద్దెనిమిదికి.
ఓహో, మీరు కొన్ని పద్దెనిమిది వేలు కొన్నారంట ఫ్రెండ్స్.
పద్దెనిమిది వందలు.
చూస్తున్నారా అన్న అయితే ఈ కోడిని పద్దెనిమిది వేలు కొంటా కొన్నారంట ఫ్రెండ్స్. అమ్ముతారన్న మీరు?
ట్రాన్స్పోర్ట్ ఉన్నదినా
ట్రాన్స్పోర్ట్ ఉంటుందన్నా? ఏడన్నా ఉండదు ట్రాన్స్పోర్ట్?
అవునా?
ఏడాడ ఉండదు
గుంటూరు, విజయవాడ, హైదరాబాద్.
ట్రాన్స్పోర్ట్ అయితే గుంటూరు, విజయవాడ, హైదరాబాద్ ఉండదంట ఫ్రెండ్స్. సెల్ నెంబర్ చెప్తారన్నా?
Six three zero two eight nine three six zero three.
Six three zero two eight nine three six zero three. Okay friends, ఇదే కాకుండా అన్న దగ్గర ఇంకో కోళ్ళు ఉన్నదంట.
ఇవే కాదు, ఇంకా ఉన్నాయి మన దగ్గర ఆరు ఏడు కోళ్ళు ఉన్నాయి.
మీ కా మీ కోడి కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అన్న ఈ కోడి ఏం కోడినా?
ఇది సేతువ.
సేతువనా? హైట్ ఎంత ఉండదు అన్నా? సో ఎన్ని కేజీలు ఉంటుందన్నా?
నాలుగు కేజీలు.
నాలుగు కేజీలనా? సెల్ నెంబర్ చెప్తారా?
Nine four nine two four five two six zero seven.
Nine four nine two four five two six zero seven. Friends, ఈ కోడి మీకు కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఈ కోడి వచ్చేసి కాకిడేగంట. అన్న అయితే రేటు వచ్చేసి నాలుగు వేలు చెప్తున్నారు. హైట్ నాలుగు, వైట్ వచ్చేసి నాలుగు కిలో నాలుగున్నర కిలో ఉన్నదంట. హైట్ ఇరవై నాలుగు అంట. చూడండి ఫ్రెండ్స్, అన్న అయితే నంబర్ ఇవ్వలేదు. అన్న ఈ కోడి ఎంత రేట్నా? మూడున్నర వేయేనా? ఏం కోడి ఈ కోడి? ఏం ఈ కోడి పేరు ఏమి?
లేక కాకిడేగ
కాకిడేగనా? కాకిడేగనా. హైట్ ఎంత ఉండదు?
ట్వంటీ ఫైవ్ ఉంది.
హైట్ ట్వంటీ ఫైవ్. వైట్నా? వైట్ వైట్ ఎన్ని కేజీలు ఉండదు?
మూడున్నర కిలో ఉందినా.
మూడున్నర కిలోలు ఉండదన్నా. సెల్ నెంబర్ చెప్తారన్నా?
Eight six three nine
Double six three nine.
eight six eight six.
అన్న ఈ కోడి ఎంత రేట్నా?
నాలుగు వేల రూపాయలు.
నాలుగు వేలా?
దొంగ మారస్తాడు.
నాలుగు వేలనా?
నాలుగు వేల రూపాయలు. ప్యారెట్ బేకు, ప్యారెట్ బేకు.
అన్నా ప్యారెట్ ప్యారెట్ బేకనా? హైట్ ఎంతనా ఈ కోడి? హైట్ ఎంత?
ఇది సేమ్ ట్వంటీ ఫైవ్ ఉంటుంది.
ట్వంటీ ఫైవ్ హైట్ అన్న ఇది కూడా.
మీదేనా?
వైట్నా?
మూడు కిలోలు.
మూడు కిలోలనా?
Temper tyre.
చూడండి ఫ్రెండ్స్, ప్యారెట్ బీక్ అంట ఎంత యాక్టివ్గా ఉండదు.
మీది ఎక్కడ?
ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఈ కోడి ట్రాన్స్పోర్ట్ అయితే ఆల్ ఓవర్ ఇండియా అంట. మీకు కావాలంటే అన్న నెంబర్ పెడతాను, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ సారి చూస్తుంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్.